వందల యాభై మూడు రోజులు అయింది ఈ రోజుకి, ఇంకా ఇవ్వలేదండి నా గ్యాజెట్స్. సో అందుకని ఇక్కడ యాక్చువల్గా మనం ఫైట్ చేసేది కూడా ఆ, ఈ కేసు మీద నేను ఫైట్ చేసేది యాక్చువల్గా she teams వాళ్ళు రాంగ్గా నన్ను అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసింది January eighth two thousand twenty four అండి. ఇప్పటికీ four hundred and fifty three days అవుతుంది. నా గ్యాడ్జెట్స్ రిటర్న్ ఇవ్వలేదు, నా జాబ్ పోయింది. నా పైన ఏమో మూడు రాంగ్ కేసులు పెట్టింది ఆ, నా ex girl friend advocate Shravya. So తర్వాత ఈ స్టేట్ హ్యూమన్ రైట్స్ కమిషన్ దగ్గరికి వెళ్ళి న్యాయం కోసం వెళ్తే, అంటే ఆల్రెడీ నేను ఏసీపీ మేడం దగ్గరికి వెళ్ళాను, తర్వాత డీసీపీ దగ్గరికి వెళ్ళాను, వెళ్ళినా కూడా నాకు న్యాయం జ- దొరకలేదు. సో అందుకని ఈ లోకయుక్త తర్వాత స్టేట్ హ్యూమన్ రైట్స్ కమిషన్ వీళ్ళిద్దరి దగ్గర కూడా వెళ్తే అక్కడ జడ్జి గారు లేరు. సో అందుకనే జడ్జిని అపాయింట్ చేయమని చెప్పేసి ఫైట్. తర్వాత he teams అన్న ఎట్లాగైతే he teams కోసం ఫైట్ చేస్తున్నారు, మెన్స్ కమిషన్, ఈ she teams ఎట్లా అయితే ఉందో మనకి లేడీస్కి డెఫినెట్గా అన్యాయం జరుగుతుంది కొంతమంది అమ్మాయిలకి, బట్ మెజారిటీ అమ్మాయిలకి అనుకోవచ్చు, బట్ మైనారిటీ అబ్బాయిలకు కూడా అన్యాయం జరుగుతుంది. సో అబ్బాయిలకు కూడా మనకు అన్యాయం జరిగినప్పుడు మరి మేము ఎక్కడికి వెళ్ళి ఫైట్ చేయాలి? సో అందుకని మాకు కూడా he teams, men's commission, ఎందుకంటే టూ థౌజండ్ ఫోర్టీన్లో she teams పెట్టినప్పుడు కూడా అదే డిమాండ్ రేజ్ చేశారు, he teams కూడా పెట్టాలని. ఆ టైంలో పెద్దగా కేసులు లేవు అని చెప్పేసి వాళ్ళు పెట్టలేదు, కానీ ఇప్పుడు పెట్టాల్సిన టైం వచ్చింది. ఈ అతుల్ సుభాష్ గారి కేసు తీసుకోవచ్చు, ఇంకా చాలా కేసులు మనకి వస్తున్నాయి కొత్త కొత్తవి. అలాగే పోలీస్ కంప్లైంట్స్ అథారిటీ, ఇప్పుడు పోలీస్ వాళ్ళు section forty one A notice station bail అంటారు, సెక్షన్ ఫార్టీ వన్ ఏ ఇప్పుడు లేటెస్ట్గా section thirty five of three B N S S అంటారు. సో ఆ forty one A station bail ఇస్తారనమాట. ఎప్పుడైతే punishment less than seven years ఉంటుందో అది పిలిచి ఇన్వెస్టిగేషన్ చేసి ఇస్తారు. ఆ ఇన్వెస్టిగేషన్ చేసి ఇవ్వడానికి కూడా వాళ్ళు లంచం అడుగుతారు, బ్రైబ్. సో ఆ బ్రైబ్ అనేది అడగకూడదు, ఆ, అది అది తీసేయాలి యాక్చువల్గా. దాని తర్వాత సైకాలజిస్టులు, ఇప్పుడు అమ్మాయిలు కొంతమంది లైక్ లావణ్య ఉంది, లావణ్య రాజ్ తరుణ్, ఆ అమ్మాయి మెంటల్ స్టేటస్ బాగోకో లేదా మరి డ్రగ్స్ చేసుకోనో లేకపోతే యాక్టింగ్ చేసో మరి మనకు తెలియదు. ఆ అమ్మాయి ఇట్లా రాంగ్ కేసులు పెట్టుకుంటూ రాజ్ తరుణ్ మీద ఫస్ట్, తర్వాత మస్తాన్ సాయి మీద, అలాగే నా పైన కూడా ఇట్లా అరవడము, తిట్టడము, ఆ బూతులు మీరు చూశారు ఈ మధ్య కాలంలో. సో అలాంటి వాళ్ళు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే మరి తీసేసుకుంటున్నారు, మేము వెళ్ళి కంప్లైంట్ ఇస్తే మాత్రం తీసుకోవట్లేదు. సో సైకాలజిస్టులు అనే వాళ్ళు పోలీస్ స్టేషన్లో ఉండి వాళ్ళ మెంటల్ స్టేటస్ అనేది చెక్ చేయాలి. అదేవిధంగా పోలీసులు కూడా సూసైడ్లు చేసుకుంటున్నారు ఆ స్ట్రెస్ స్ట్రెస్ వల్ల. సో ఈ సైకాలజిస్టులు అంటే ఒక ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ కలిగించినట్టే బేసిక్లీ. సో సైకాలజిస్ట్ని పెడితే బాగుంటుంది. అండ్ ఆల్సో మన ప్రిజన్స్లో కూడా, జైల్స్లో కూడా సైకాలజిస్ట్ని పెడితే ఆ, వాళ్ళని రీఫార్మ్ చేసి కరెక్ట్ చేసి మళ్ళీ సొసైటీలో వదలాలి కాబట్టి ఈ సైకాలజిస్ట్ని కూడా పెట్టాలని చెప్పేసి మా డిమాండ్.